Hi hello friends, welcome to FRSS family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకోసం మంచి రెసిపీ అయితే తీసుకొచ్చాను. అదేనండి, కొర్రలతో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం అయితే ఒక గిన్నె అనేది తీసుకొని ఒక కప్తో 3 కప్పులు కొర్రలు అయితే తీసుకోవాలి. ముందుగానే చక్కగా వాష్ చేసుకోవాలి నీట్గా. ఒక ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొర్రలు ఎక్కువ నానితేనే, కొర్రలే కాదండి, ఏ టైప్ ఆఫ్ మిల్లెట్స్ అయినా మనకి ఎక్కువ 8 అవర్స్ అయినా మినిమం 6 అవర్స్ అయినా నానితేనే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఈ కొర్రలతో నేను ఒకసారి ఉప్మా కూడా చేశానండి. అది నా ఛానల్లో వీడియో అయితే పెట్టాను, ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకా పావు కప్పు అయితే బియ్యం తీసుకోవాలి. తీసుకొని దీన్ని కూడా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కూడా నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇదంతా నేను ముందు రోజు చేసే ప్రాసెస్ అన్నమాట. తర్వాత మనం కొర్రలు చూడండి నీట్గా వాష్ చేసుకొని 8 అవర్స్ తర్వాత అన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ అయితే తీసుకొని ముందుగా మనం నానబెట్టిన కొర్రల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దానికి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మనమైతే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. బాగా పల్చగా అయితే చేయకండి, దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అట్లా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చాలా మంచిదండి హెల్తీకి. చూడండి, ఈ కన్సిస్టెన్సీతో ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసేసుకోండి. అదే మిక్సీ జార్లోకి మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న మినపప్పుని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం టైట్గా వాటర్ ఎక్కువ అవ్వకుండా ఉండేలాగా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేసుకోవాలి దీన్ని కూడా. చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీతో మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కలిపేసి ఒక్కసారి మొత్తం కలిసేలాగా తిప్పాలి.
మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. ఈ దోశలు వేసి పెడుతుంటే మంచిగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. 5 ఇయర్స్ నుంచి పిల్లలందరూ తినవచ్చు. చాలా హెల్దీ అండి. ఇట్లా కలిపేసుకొని ఒక్కసారి పెట్టేసి మనం నైట్ అంతా ఫెర్మెంట్ చేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఎర్లీ మార్నింగ్కి చక్కగా ఫెర్మెంట్ అయిపోతుంది. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఫెర్మెంట్ అయ్యి చక్కగా పొంగిందనమాట. కొంచెం మీకు టైట్ అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దోశ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగా వచ్చాయండి. మనకి అతుక్కోకుండా, స్టిక్కీగా అవ్వకుండా, నీట్గా అసలు మనం కొర్రలతో చేసుకుంటున్నామే అనే ఫీలింగే లేదు. చాలా బాగున్నాయి. మనకి మినపదోశలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయన్నమాట. పిల్లలైతే అస్సలు వంక పెట్టే పరిస్థితే లేదు. మంచిగా తింటారు. మీకు కావాలి అంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, కారం పొడి వేసుకోవచ్చు దోశ మీద. అంతేనండి, చాలా ఈజీ అండ్ హెల్తీ కూడా. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.